ఏదో మేము డబ్బులు పెట్టి ఇక్కడ గెలిచినాం అనేది కాదు, వ్యక్తులు పనిచేసి గట్టిగా పనిచేస్తారు వార్డులోనే నమ్మకం ఉన్న వాళ్ళకి టికెట్ ఇచ్చింది కాబట్టి ముప్పై తొమ్మిదో వార్డు శ్రీధర్ రెడ్డి కూడా మరి చూసినట్టయితే గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉండి మరి ఎన్నో పని చేసిన వ్యక్తిని సెలెక్ట్ చేయడం చేసింది. వెంకటే మరి ఇక్కడ చూసినట్టు సీతమ్మ గారు, కోటేశ్వరరావు గారు కూడా క్రియాశీలకంగా ఇరవై నాలుగు వార్డు రాజకీయంగా ఉన్న వ్యక్తులే. వీళ్ళందరూ మీ సేవ చేయడానికి వచ్చారు. చాలా మంది వచ్చారు, వెళ్ళిపోయారు ఇరవై నాలుగో వార్డులో. కానీ కోటేశ్వరరావు అన్న మాత్రం సేవ చేయడానికి వచ్చిర్రు కాబట్టి కోటేశ్వరరావు గారికి మరియు సీత మన తలకోల శ్రీధర్ రెడ్డి గారికి నాకు భారీ మొత్తంలో భారీ మెజార్టీతో గెలిపిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు భాస్కరరావు గారికి, బడుగులింగ వేదిక మీద ఉన్నందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ. బడుగులింగ గారి నాయకత్వం, భాస్కరరావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మన వార్డు ఉద్యమకారులు ఖాజా మైనుద్దీన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. ఉన్నారా? Okay, thank you.
ఇప్పుడు మన వార్డు ఉద్యమకారుడు ఖాజా మైనుద్దీన్ గారిని ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడుతుందిగా కోరుచున్నాం.
ఈ ఊరేగింపుకు మున్సిపాలిటీ ఎలక్షన్ గురించి ఈ ఊరేగింపులో వచ్చిన మన ఎక్స్ ఎమ్మెల్యే గారు భాస్కర్ రావు గారు మరియు శ్రీధర్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఉన్న క్యా క్యాండిడేట్లు, వచ్చిన కార్యకర్తలందరికీ నా మన నా హృదయపూర్వక నమస్కారం. సోదరులారా, మీతో మనవి చేసుకునేది ఒకటే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది. రెండు సంవత్సరాలలో మనకు దసరా బీదోళ్ళకి ఇచ్చేది దసరా చీరలు లేవు, తులం బంగారం ఇస్తుంది అది కూడా లేదు. చాలా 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 మాట్లాడి మాట్లాడినారు రేవంత్ రెడ్డి గారు, కానీ ప్రజలకు ఎవరికి ఏం చేయలేదు. ఈ ఊళ్ళో కూడా మన సిటీలో కూడా ఏం పని చేయలేదు. ఈ మిర్యాలగూడెంలో ఒక ఒక్క రూపాయి ఖర్చు పెట్టి కూడా ఒక గంపెడు తట్టెడు మట్టి కూడా అయిపోయలేదు. ఈ ఇప్పుడు భాస్కర్రావు ఉన్నప్పుడు ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉంది? భాస్కర్రావు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దోమలు లేకుండా కూడా వారానికి ఒకసారి దోమల మందు కొట్టించి మన ఇలియాస్ గారు ఆ దోమలు లేకుండా నివారణ చేసిండు. వాడకట్టులో మొత్తం కం కంప్లీట్గా కాలువలు కట్టించిండు, రోడ్లు వేసిండు. కావున దయచేసి మీరందరూ కలిసి ఈ రోజు రేపు పదకొండు గంట పదకొండు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి అందరూ ఇలియాస్ గారిని అతి మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి. జై తెలంగాణ.
ఇప్పుడు మన ముప్పై తొమ్మిదవ వార్డు అభ్యర్థి తలకోల శ్రీధర్ రెడ్డి గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఊహించుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. తలకోల శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ ప్రచార కార్యక్రమంలో భాగంగా సభను అలంకరించిన బడుగుల లింగ యాదవ్ గారికి, మాజీ మాజీ శాసనసభ్యులు భాస్కర్ రావు గారికి మరియు సిద్ధార్థ గారికి, మాజీ కౌన్సిలర్లకి, వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం. గత నేను ముప్పై తొమ్మిదో వార్డు అభ్యర్థినండి. గత పోయినసారి జరిగిన ఎలక్షన్లో మా అమ్మగారు పోటీ చేసింది. మా అమ్మగారు తలకోల సుజాతమ్మ గారు ఇలాంటి వేదిక మీదనే పోయినసారి భాస్కర్ రావు గారికి వచ్చి మా వార్డులోకి వచ్చి నా వార్డులో డెబ్బై లక్షలు నిధులు ఇస్తా అని చెప్పి ఇంకొక లక్ష రూపాయలు ఎక్కువనే ఇచ్చి మా వార్డులను, మా చుట్టుపక్కల వార్డులను చాలా సుందరీకరణ చేశారు. మీ మీరైనా ఇక్కడ ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ గమనించండి. మీరు ఇంటి నుంచి ఒక్కసారి కాలు బయటకు పెట్టండి, భాస్కర్ రావు గారి అభివృద్ధి ఎంత ఉందో కనపడుతుంది. కాలు బయట పెట్టిన తర్వాత భాస్కర్ రావు గారి అభివృద్ధి కనపడతలేదు అంటే నేనే చెప్తున్నాను, కంపల్సరీ మమ్మల్ని ఓడించండి. ప్రతి రోడ్డు మీద, ప్రతి వేదిక మీద ఇదే చెప్తారు, భాస్కర్ రావు డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్కు కమిట్మెంట్ అయిన వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ మాట మీద ఉన్న వ్యక్తి, నమ్మిన మనుషుల్ని, నమ్మిన మనిషిని దగ్గరగా తీసుకొని వారి బాగోగుల్ని చూసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తను గుండెల్లో పెట్టుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని మనం మిర్యాలగూడ పట్టణంలో దూరం చేసుకున్నందుకు ఎంతో మంది బాధపడుతున్నారు. మనకు మరొక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని మిర్యాలగూడ మున్సిపాలిటీలో మళ్ళా మళ్ళొకసారి మళ్ళొకసారి కంపల్సరీ మన గులాబీ జెండాను ఎగరేస్తారని కోరుకుంటూ ఈ మా కారు గుర్తుకు ఓటేయాలని, ఇలాంటి మనిషిని మనం గుండెల్లో చేర్చుకోవాలని మరొక్కసారి ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇప్పుడు ఇరవై నాలుగో వార్డు అభ్యర్థి మరి కోటేశ్వరరావు సీత గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. కోటేశ్వరరావు గారు మేడం ప్లేస్లో మీరు మాట్లాడాలి. తర్వాత మేడం అందరినీ కూడా ఒకసారి కారు గుర్తుకి ఓటేయాలని చెప్పి అభ్యర్థించాలని కోరుకుంటూ కోటేశ్వరరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ. భాస్కరరావు నాయకత్వం, భాస్కరరావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, బడుగు లింగ యాదవ్ గారి నాయకత్వం. అందరికీ నమస్తే. గత పదిహేను సంవత్సరాలుగా నేను ఈ కాలనీలో ఉంటున్నా సార్. ప్రజలందరికీ తెలుసు, ఈ ఇరవై నాలుగో వార్డు బీసీ మహిళ అయిన సందర్భంగా మా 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 మేడం సీతని ఇక్కడ అభ్యర్థిగా టిఆర్ఎస్ పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. వాసవి కాలనీ అశోక్ అశోక్ నగర్ అంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణానికి ఇక్కడ ఉన్నది. కానీ గత పది వారం రోజులుగా ఏదేదో జరిగి ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడికో ఫోన్ చేసి ఇక్కడే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి డమ్మి, నేనే మొత్తం చూసుకుంటా, నేను పైకి పోతా, వాళ్ళు ఏదో ఏడు ఉంటారు నేను చూసుకుంటా అంటారు. కానీ నా ఇల్లు ఇక్కడే, నేను ఇక్కడే బతికినా, ఇక్కడే తిరిగినా, ఏ ఏ బజార్ అయినా ఏ కాలాలైనా ఏ రకంగానైనా చేపించే బాధ్యత నాది. వాసవి కాలనీకి నేను ముందున్నా, ప్రజలందరూ కలిసి నన్ను నిలబెట్టిర్రు. ఆ నమ్మకాన్ని మీరు నాకు విజయం చేకూర్చండి. మీ విజయం చేకూర్చిన మరుక్షణం మీ పరిష్కారాలన్నీ చేస్తానని నేను ధన్యవాదాలు చేస్తున్నా. జై తెలంగాణ. ఈ అవకాశం ఇచ్చిన భాస్కర్రావు గారికి నా నమస్కారం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మీ అందరికీ అందుబాటులో ఉంటాము. ఈ వార్డు అభివృద్ధి చేస్తాము. జై కేసీఆర్, జై భాస్కరరావు సార్.
రాజ్యసభ సభ్యుడు మాజీ ఆయనకి వదిలే టైం వేస్ట్. మాజీ రాజ్యసభ సభ్యుడు బడుగులింగ యాదవ్ గారు మన ఇన్ఛార్జు, వారికి వారు మాట్లాడతారు.
రేపు పదకొండో తారీఖు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈ మూడు వార్డులలో జెండా పక్క పెట్టు బాబాయ్, మూడు వార్డులలో మన అభ్యర్థులు సీత గారు, యూనస్ గారు, అదే అదే ఇలియాస్ గారు, అలాగే సీతారెడ్డి గారు, ఈ ముగ్గురు బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి వారు. ఇప్పుడే ఇలియాస్ చాలా విషయాలు చెప్పాడు. అతడు చాలా సీనియరు. వాళ్ళ నాయనగారు కూడా కౌన్సిలర్ గెలిపించి అతన్ని కూడా ఇన్నిసార్లు గెలిపించినారంటే మన అభ్యర్థులు ఎంత గట్టి వాళ్ళు, ఎంత నిజాయితీ వాళ్ళు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి మా అభ్యర్థులు గెలిపించమని మీ దగ్గరకు వచ్చినటువంటి మీ అందరి అభిమాన నాయకులు రెండు సార్లు శాసనసభ్యునిగా పనిచేసి మిర్యాలగూడ ప్రజలను సొంత కుటుంబం మాదిరిగా చూసుకున్నటువంటి గొప్ప వ్యక్తి భాస్కర్రావు గారిని సందర్భంగా మనవి చేస్తున్నాం. అట్లనే వాళ్ళ తనయుడు కూడా తండ్రికి తగ్గ తనయుడుగా, యువ నాయకుడిగా ఎప్పుడు కూడా మీ దాంట్లో మీ మీ మధ్యన ఉంటున్నటువంటి సోదరుడు సిద్ధార్థ గారు, ఈ మూడు వార్డులకు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఓటేసి గెలిపించాలని వచ్చిన ప్రజలు ఇన్ఛార్జీలు హతీరామ్ గారు, ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు వచ్చారు. వాళ్ళు అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈ వార్డుకి ఇదివరకు కూడా ఒకసారి నేను వచ్చి చూశాను. బ్రహ్మాండమైన ఈ మూడు వార్డులలో నాయకత్వం ఉంది. నాకు ఎలాంటి అనుమానం లేదు, ఈ మూడు వార్డులు భారీ మెజార్టీతో గెలుస్తున్నాయని ఈ సందర్భంగా అన్ని సర్వేలు చెప్తున్నాయి. మళ్ళా గెలిచిన తర్వాత అభినందన సభ కూడా ఇక్కడనే పెట్టుకుందామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. గెలుపు ఖాయం, మిగతా అనేది మీ చేతుల్లో ఉంది సోదరులారా. ఇవాళ మీరు చూస్తున్నారు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న రోజుల్లో, కేటీఆర్ మున్సిపల్ మంత్రిగా ఉన్న రోజుల్లో, భాస్కర్ రావు గారు శాసనసభ్యునిగా ఉన్నప్పుడు నేను కూడా పార్లమెంటు సభ్యునిగా అనేక సభలకు వచ్చాను. ఇక్కడికి కేసీఆర్ వచ్చినా, కేటీఆర్ వచ్చినా భాస్కర్ రావు గారు వెంటబడి నా మిర్యాలగూడకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి ఒకసారి ముప్పై కోట్లు, ఒకసారి వంద కోట్లు వెంటబడి తీసుకొచ్చి ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి మిర్యాలగూడను అభివృద్ధి చేసిన నాయకుడు భాస్కర్ రావు ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏందండి ఈ సీసీ రోడ్లు చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. సూర్యాపేటలో మా మంత్రి జగదీష్ రెడ్డి ఎట్లా చేసిండో అట్లా పోటీ పడి ఇక్కడ ఈ సీసీ రోడ్లను చేసిండు మీ భాస్కర్ రావు గారు. డ్రైనేజీలు చేసిండు, కరెంట్ ఇప్పించిండు. మరి ఇవాళ మనం తెచ్చిన రోడ్లను ఊకే నాయకులు లేరు, ఊకిచ్చే వాళ్ళు లేడు, దిక్కు లేదు. అక్కడ ఎమ్మెల్యే ఎక్కడుండో, ఏడబోయిండో, ఏడ తిరుగుతుండో తెలియదు. మరి చెత్త తీసేవాడు లేడు, దోమల మందు కొట్టేవాడు లేడు, లైట్లు పోతే లైట్లు చూసేవాడు లేడు. ఈ రకంగా అధ్వానమైన పరిస్థితి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఇక్కడ మా మైనార్టీ తల్లులు కూడా కనపడుతున్నారు. మైనార్టీ भाइयों और बहनों, आप पूरा देख लेना, अब दस साल का केसीआर गवर्नमेंट कैसा है, क्या क्या काम करे, कैसा कामयाब हुआ, आप लोगों देख लेना। आप लोगों को इमाम मौजन लोगों को सैलरी दिए, मस्जिदों को मरम्मत करे, मदरसों को स्पेशल मदरस रखे, और रमजान आए तो तोहफा दिए रमजान को। ऐसा हज यात्रा को आपको मरे भेजने को इंतजाम करे, हज कमेटी की डाले। ऐसा मुसलमान लोगों को कैसा देखे आप लोगों को मालूम है। గుండె మీద చేసుకుని హాయిగా ఉండే పరిస్థితి ఆనాడు ఉండే అన్ని కుటుంబాలు, అన్ని మతాలు, అన్ని కులాలు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని కూడా ఆగమైపోయినాయని మీకు మనవి చేస్తున్నా. బతుకమ్మ చీరలు లేవు, వాళ్ళను పట్టించుకునే వాళ్ళు లేరు. మా ఓట్ల వరకు ఏదో మాయ మాటలు చెప్పిపోయిండ్రు. ఇక్కడ మహిళా తల్లులు ఉన్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తాం మా మేము గెలవంగానే చెప్పిర్రు. ఎవరికన్నా ఇచ్చిర్రా అమ్మ నెలకు రెండు వేల ఐదు వందలు? లేదు. రెండు వందలు ఉన్న పింఛను కేసీఆర్ రెండు వేలు చేసి ఇస్తే నేను ఆ రెండు వేలకు నాలుగు వేలు పెంచిస్తా.